హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము విటమిన్ D3 drops పిల్లలకి వేయడం వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయో తెలుసుకుందాము. బేబీస్కి ఏంటంటే ఫస్ట్లో డెవలప్మెంట్ అనేది చాలా ర్యాపిడ్గా ఉంటుంది కదా. బేబీస్ కూర్చోవడం, నిల్చోవడం, నడవడం ఇలాంటివి చేస్తారు కదా. 1 ఇయర్లో అవి చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్స్ కదా. దానికి ఇది విటమిన్ D3 అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నార్మల్గా మనకి పెద్దవాళ్ళకి మనము సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి ఆ సన్లైట్ మన స్కిన్ మీద పడడం వల్ల విటమిన్ D3 అనేది మనకి డెవలప్ అవుతుంది కదా. బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజ్ చేయలేము అండ్ సన్బర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ 6 మంత్స్ వాళ్ళు బ్రెస్ట్ మిల్క్ తాగుతారు కదా. మన బ్రెస్ట్ మిల్క్లో ఏంటి అంటే విటమిన్ D3 అనేది చాలా మినిమల్గా ఉంటుంది, అంతా సరిపోదన్నమాట. సో మనం ఎక్స్టర్నల్గా విటమిన్ డి సప్లిమెంటేషన్ అనేది ఇవ్వాలన్నమాట కిడ్స్కి. అది వాళ్ళ డెవలప్మెంట్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా యూస్ఫుల్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.